అతనికి వివాహేతర సంబంధం ఉంది. ఆ విషయం ఓ మహిళకు తెలిసింది. తన వివాహేతర సంబంధం గురించి బయట పెడుతుందన్న భయంతో ఆమెను చంపేశాడు ఓ కిరాతకుడు. ఆమెను దారుణంగా హత్య చేసి రక్తపు మడుగులో పడి ఉన్న మృతదేహాన్ని తనే వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఆ వీడియో వైరల్గా మారింది.
పంజాబ్లోని లూధియానాలో జరిగిన దారుణ హత్య ఇప్పుడు కలకలం రేపుతోంది. ఓ యువకుడు ఉన్మాదిలా మారి నలభై ఏళ్ల మహిళను దారుణంగా నరికి చంపేశాడు. ఖిల్ రాయ్పూర్ గ్రామానికి చెందిన సరబ్జీత్ కౌర్ మేడా గుండెలపై మణీందర్ సింగ్ పదే పదే నరకడంతో ఆమె అక్కడికక్కడే మరణించింది. ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత తన ఫోన్ తీసుకుని రక్తపు మడుగులో పడి ఉన్న సరబ్జీత్ మృతదేహాన్ని వీడియో తీశాడు ఆ రాక్షసుడు. తర్వాత కెమెరాను తన వైపు తిప్పుకుని ఏదో మాట్లాడాడు. ఆ తర్వాత నేరుగా పోలీసులకు ఫోన్ చేసిన మణీందర్ సింగ్ తాను ఓ హత్య చేశానని చెప్పాడు. షాక్ అయిన పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. అతన్ని అరెస్టు చేశారు. సరబ్జీత్ కూతురు లఖ్వీందర్ కౌర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. మణీందర్ సింగ్ కు అదే గ్రామానికి చెందిన మరో మహిళతో వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయం సరబ్జీత్ కు తెలుసు. దీంతో ఆమె తనను పదే పదే బ్లాక్మెయిల్ చేస్తోందని, అందుకే ఆమెను చంపేశానని పోలీసులకు చెప్పాడు మణీందర్. కారణమేదైనా సరబ్జీత్ను కిరాతకంగా చంపిన తీరు, డెడ్ బాడీని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం సంచలనంగా మారింది.